హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి ఎత్తు వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇయకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ అవుతుంది అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారేట్ అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందిను ఒక్క దినానికి రెండు వందల డెబ్భై ఆరు రూపాయల పది పీల్స్ అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల ఆరు వందల పదిహేడు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల నూట అరవై ఐదు పీల్స్ అయితే ఉంది ఇరవై వేలు చూసుకుంటే కనుక డెబ్బై రెండు దినార్లా మూడు వందల ముప్పై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట ఎనిమిది దినార్ల నాలుగు వందల తొంభై ఐదు పీల్స్ అయితే ఉంది నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై నాలుగు దినార్ల ఆరు వందల అరవై పీల్స్ అయితే ఉంది యాభై వేలు చూసుకుంటే కనుక నూట ఎనభై తినార్ల ఎనిమిది వందల ఇరవై ఐదు పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై రెండు దినార్లా ఆరు వందల యాభై పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ కోయట్లో ఈరోజు దినా రేట్ ఎలా ఉందో మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్